హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ క్లయింట్ ఉన్నట్టుండి లావ్ అవుతూ ఉంటారు, సడన్గా సన్నగా అయిపోతూ ఉంటారు. అలాంటప్పుడు బ్లౌజ్ కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే లావుగా ఉన్నారు, అందువల్ల తన బాడీ తీరుకు తగినట్టుగా బ్లౌజ్ కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటిస్తూ ఫిట్టింగ్ నీట్గా వచ్చేలా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా సేమ్ మెజర్మెంట్స్తో నేను రెండు బ్లౌజెస్ని కట్ చేసి స్టిచ్ వేశాను. ఫినిషింగ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇప్పుడు బాగా లావుగా ఉన్నారు కాబట్టి నెక్స్ బ్రాడ్ కానీ డీప్ కానీ ఎక్కువ ఇవ్వమన్నారు. అలాగే తన బాడీ మెజర్మెంట్స్కి తగినట్టుగా బ్లౌజ్ని అయితే ఈ విధంగా డిజైన్ చేశాను. బ్లౌజెస్ ఇవ్వడానికి ముందు నేను ఒక బ్లౌజ్ని అయితే స్టిచ్ వేశాను. ఫిట్టింగ్ అంతా బాగుంది, కానీ కొన్ని కొన్ని కరెక్షన్స్ అయితే ఉన్నాయి. ఆ కరెక్షన్స్ని నోట్ చేసుకుని ఈ బ్లౌజ్ కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 12.75 ఇంచెస్ ఉంది. ఇక్కడ వచ్చేసి 13.5 ఇంచెస్కి అంటే 3/4 ఇంచ్ ఎక్స్ట్రా పొడవు అయితే ఇవ్వమన్నారు. ఇలా బ్లౌజ్ పొడవు పెంచినప్పుడు మరి ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ పెంచాలి, ఫ్రంట్ పార్ట్ తనకి చెస్ట్ హెవీగా ఉందా తక్కువ ఉందా ఇవన్నీ చూసుకొని ఫ్రంట్ పార్ట్లో చేంజ్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైనింగ్ బ్లౌజ్ని డిజైన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒరిజినల్ క్లాత్ ఏమో ఇలా ఉంది. లైనింగ్ క్లాత్ 1 మీటర్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. మనం ష్రింక్ చేయడం వలన ఎర్రర్స్ అనేది ఇలా క్రింది వైపుకు వచ్చేస్తాయి. ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో లైన్ని డ్రా చేసుకున్నాము అంటే మనకి ఈ ఎర్రర్స్ని నీట్గా అవాయిడ్ చేసేయచ్చు. ఇలా ఎర్రర్స్ని తీసేయడం వలన బ్లౌజ్ ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా మనకి ఈ లైనింగ్ అనేది ష్రింక్ అవ్వదన్నమాట. ఒక హ్యాండ్ పైకి వెళ్ళడం, ఒక హ్యాండ్ క్రిందికి రావడం, ఇలాంటి ఎర్రర్స్ అన్నీ ఇలా ష్రింక్ చేయడం వలన పోతాయి. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవు అనేది 3/4 ఇంచు పొడవు ఎక్కువ ఇస్తున్నాను. అలాగే చెస్ట్ లూజ్ ఏమైనా మారిందా అనేది కూడా నేను బాడీ మెజర్మెంట్స్ కూడా తీసుకున్నాను. ఈ బ్లౌజ్ అంతా బాగుంది, కొన్ని కొన్ని చెప్పారు, అవన్నీ నోట్ చేసుకొని ఈ బ్లౌజ్ కటింగ్లో చేంజ్ చేద్దాం. నెక్స్ట్ చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం బ్లౌజ్ షోల్డర్స్ని ఇలా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి కూడా మెజర్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ని ఈ విధంగా మెజర్ చేస్తే కొంచెం డిఫెక్ట్స్ వస్తున్నాయి, ఎక్కువ తక్కువలు వస్తున్నాయి, ఏదైనా సెకండ్ మెథడ్ చెప్పండి అంటున్నారు. ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వైపుకి కొలత వేసుకోండి, లేదా కాజా బెల్ట్ సైడు కాజా బెల్ట్ని వదిలేసి ఫ్రంట్ సైడ్ మెజర్ చేసుకోవచ్చు. ఇలా అయినా చెక్ చేసుకోవచ్చు, లేదా నేను చూపించిన విధంగా షోల్డర్స్ని బ్రాడ్ లేకుండా ఇలా ప్లేస్ చేసి చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా మెజర్ చేస్తే నాకు చెస్ట్ లూజ్ 40 ఇంచెస్ వచ్చింది. బాడీ కొలతలు తీసుకున్నప్పుడు కూడా చెస్ట్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయింది కాబట్టి ఈ బ్లౌజ్ చెస్ట్ లూజ్ కరెక్ట్గా సరిపోతుంది.
నెక్స్ట్ armhole లూజ్ని చెక్ చేయడం కోసం షోల్డర్ దగ్గర నుంచి ఖర్చును వదిలేయాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా రాంగ్ సైడ్కి ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. సపోజ్ మీరు armhole లూజ్ని చెక్ చేసేటప్పుడు రైట్ సైడ్కి చెక్ చేశారంటే, బ్లౌజ్ రైట్ సైడ్కి చెక్ చేశారంటే పావు ఇంచ్ అనేది తక్కువ వస్తుంది. కాబట్టి రాంగ్ సైడ్కి ఇలా ప్లేస్ చేసి మనం armhole లూజ్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా 9 ఇంచెస్ ఉంది armhole లూజ్ అనేది. నెక్స్ట్ నడుము లూజును కూడా చెక్ చేసుకుందాం. హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్ని ఇలా ప్లేస్ చేసుకుంటూ రావాలి. కాజా బెల్ట్ని వదిలేసి మనం నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే కరెక్ట్గా నాకు 35 ఇంచెస్ వచ్చింది. కానీ 1 ఇంచ్ లూజ్ ఎక్స్ట్రా ఇవ్వమన్నారు, అందువల్ల 36 ఇంచెస్కి నడుము లూజ్ని తీసుకున్నాను. 36 ఇంచెస్లో నాలుగో భాగం 9 ఇంచెస్ కదా. ఈ కస్టమర్కి armhole లూజ్ నడుము లూజ్ సమానంగా ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ బ్లౌజ్ పొడవుని మార్క్ చేయడం కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. బ్లౌజ్ పొడవు 13.5 ఇంచెస్ కదా, కరెక్ట్గా 13.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఎక్స్ట్రాగా ఇంకో హాఫ్ ఇంచ్ అనేది ఇచ్చాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. చూసారా, ఖర్చుతో సహా 14.5 ఇంచెస్ అన్నమాట. ఇలా సేమ్ మార్కింగ్ని ఇంకో దగ్గర కూడా మార్క్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేయకుండా మీరు లైన్ని డ్రా చేశారనుకోండి, బ్లౌజ్ పొడవు కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ 10 ఇంచెస్, ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. నెక్స్ట్ నడుము లూజ్ 9 ఇంచెస్, 9 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఇచ్చాను. ఈ రెండు మార్కింగ్స్ని అంటే నడుము లూజ్, చెస్ట్ లూజ్ ఈ రెండు మార్కింగ్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. చెస్ట్ లూజ్ 10 ఇంచెస్ కదా, ఫుల్ షోల్డర్ 5.25 ఇంచెస్ నుంచి 5.5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం ఫుల్ షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. ఈ క్లయింట్కి 5.25 ఇంచెస్ సరిపోతుంది. సపోజ్ 5.5 ఇంచెస్ ఇచ్చారు అంటే భుజాలు జారిపోతాయి అన్నమాట. ఉన్నట్టుండి లావుగా సన్నగా అయిపోతూ ఉంటారు కదా, అందువల్ల షోల్డర్ అనేది ఎక్కువ ఇవ్వకూడదు. సడన్గా తగ్గారనుకోండి బ్లౌజ్ అనేది పాడైపోతుంది, భుజాలు జారిపోతాయి. కాబట్టి 5.25 ఇంచెస్కి ఫుల్ షోల్డర్ని మార్కింగ్ చేసుకున్నాను. లోపలి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. నెక్స్ట్ షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. షోల్డర్ స్ట్రిప్ 2.25 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ మెడ పీసు లేదా నెక్ లైన్ కోసం ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వాలి.
ఫుల్ షోల్డర్ 5.25 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ armhole లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ ఉంది కదా, అందువల్ల armhole డౌన్ని 5.25 లేదా 6 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేస్తాను. సపోజ్ మనకి armhole లూజ్ అనేది 9 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే మనం armhole డౌన్ని క్రిందికి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్లో రెండు మార్కింగ్స్ని కలుపుకున్న తర్వాత కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు లైన్స్ మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకొని నెక్స్ట్ ఇలా armhole కర్వ్ని కరెక్ట్గా నేను మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఇలా armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. అంటే చంక రౌండ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి armhole లూజ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా నీట్గా టేప్ని నేను డ్రా చేశాను కదా, ఆ లైన్ క్రిందనే చెక్ చేసుకోవాలి. ఇక్కడ armhole లూజ్ అనేది 8.5 ఇంచెస్ మాత్రమే వచ్చింది, కానీ నాకు 9 ఇంచెస్ రావాలి కాబట్టి 5.75 ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేస్తాను. ఇలా క్రింది వైపున లైన్ని డ్రా చేసుకొని సేమ్ ప్రొసీజర్ కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని మళ్ళీ armhole కర్వ్ని డ్రా చేసి చెక్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్ డౌన్కి armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. చంక రౌండ్ని ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ పైననే మనం టేప్తో కొలుచుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి టేప్ని నేను డ్రా చేశాను కదా, ఆ లైన్ క్రింది వైపున ఇలా టర్న్ చేసుకుంటూ చెక్ చేసుకో. ఇక్కడ armhole లూజ్ 8.75 ఇంచెస్ వచ్చింది, కానీ మనకి 9 ఇంచెస్ రావాలి. అందువల్ల armhole డౌన్ని 6 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. చూసారా, నాకు armhole లూజ్ అనేది 8.75 ఇంచెస్ వచ్చింది. ఇలా మ్యాచ్ అయిందిలే ఒక పావు ఇంచే కదా అని చెప్పి కట్ చేశారంటే ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా, ఈ కస్టమర్ ఉన్నట్టుండి లావ్ అవుతూ ఉంటారు, ఉన్నట్టుండి సన్నగా అయిపోతారు. అందువల్ల armhole లూజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి అంటే ఈ టిప్స్ని తప్పకుండా పాటించాలి ఇలాంటి కస్టమర్ బ్లౌజెస్కి. ఇలా armhole డౌన్ని మళ్ళీ 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని కార్నర్లో మళ్ళీ ఇలా 1.5 ఇంచెస్కి డ్రా చేసుకొని సేమ్ ప్రొసీజర్ ముందు ఎలా అయితే మార్క్ చేశానో అలాగే డ్రా చేసి చెక్ చేసుకోవాలి. ఇలా అని అందరికీ armhole డౌన్ 6 ఇంచెస్కి మార్క్ చేస్తే సరిపోతుందిలే, మ్యాచ్ అవుతుంది అని మాత్రం అనుకోవద్దు. వాళ్ళ చెస్ట్ సైజును బట్టి వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా armhole డౌన్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా ఫ్రెండ్స్. ఇలా armhole డౌన్ అనేది మనం మార్క్ చేశాక ఇలా మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే మనం పైకి క్రిందికి అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 9 ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఇక్కడ full shoulder 5.25 inches, arm hole down 6 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే మనకి armhole loose అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇక్కడ నేను బ్లౌజ్ పొడవుని పెంచాను, కానీ బ్యాక్ నెక్ డీప్ని సేమ్ అలాగే క్రిందికి దించమన్నారు. అంటే బ్లౌజ్ పొడవు 3/4 ఇంచు క్రిందికి వచ్చింది కదా, బ్యాక్ నెక్ డీప్ కూడా 3/4 ఇంచు క్రిందికి మార్క్ చేయమన్నారు. సేమ్ అలానే మార్క్ చేశాను. ఖర్చు కోసం పై వైపుకి ఇలా ఒక పావు ఇంచుని మార్క్ చేశాను. ఇక్కడ నెక్ వెడల్పు 2.75 ఇంచెస్ ఉంది, సేమ్ అలానే మార్క్ చేస్తున్నాను. ఆల్రెడీ కస్టమర్ చెప్పారు నెక్ బ్రాడ్గా ఇవ్వమన్నారు, డీప్ కూడా బాగా ఇవ్వమన్నారు. అందువల్ల తన ఇష్టానికి తగినట్టుగా బ్రాడ్ కూడా ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుని స్క్వేర్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. రెండు బ్లౌజెస్కి స్క్వేర్ నెక్కే కావాలన్నారు. ఫ్రంట్ పార్ట్లో ఏమో స్టార్ నెక్, బ్యాక్ సైడ్ ఏమో స్క్వేర్ నెక్. స్క్వేర్ నెక్ కూడా ఇలా బ్రాడ్గా ఇవ్వమన్నారు. అంటే మామూలుగా ఇలా క్రాస్గా మార్క్ చేసి తొట్టిలాగా డ్రా చేస్తారు కదా స్టార్ నెక్, అలా వద్దు. స్క్వేర్ షేప్ అంటే 4 సైడ్స్ ఈక్వల్గా ఇలా రావాలి అని చెప్పారు. సేమ్ అలానే స్క్వేర్ షేప్ వచ్చేలా డ్రా చేశాను. నెక్స్ట్ మిడిల్లోకి డాట్ హైట్ని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 1.25 ఇంచెస్ క్రిందికి వచ్చేలా బ్యాక్ సైడ్ డాట్ని మార్క్ చేసుకున్న తర్వాత క్రింది వైపున బ్లౌజ్ అనేది మరీ క్రిందికి దిగినట్టుగా లేకుండా హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ వచ్చేలా ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేశాక టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మనం armhole డౌన్ని వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేలా ఇలా మార్క్ చేసి కట్ చేశారు అంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ లావు అయ్యారనుకోండి, మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు ఉంటుంది కాబట్టి స్టిచ్చెస్ రిమూవ్ చేసుకుంటారు. సపోజ్ సన్నగా అయ్యారు అంటే ఒక 1 or 2 stitches అయితే వేసుకోవచ్చు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయదు ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు చాలా టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసాము అంటే ఈ టక్స్ అన్ని మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతాయి. చూసారా, నెక్ని ఇలా బ్రాడ్ వచ్చేలా డిజైన్ చేశాను. నెక్స్ట్ ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాక మన మెథడ్లో సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు క్లాత్ని ఇలా డబల్ ఫోల్డింగ్ వైపు ప్లేస్ చేశాను అంటే మనకి 4 వైపులా జాయింట్ వస్తుంది. అలా కాకుండా ఈ విధంగా ప్లేస్ చేస్తే రెండు వైపులా జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. క్రింది వైపున ఈ ఎర్రర్స్ని నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. 4 లేయర్స్కి కరెక్ట్గా క్లాత్ ఉందా లేదా చూసుకొని ఒక లైన్ని డ్రా చేసి ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు మనం ఎలాంటి టిప్స్ని పాటించాలో ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఖర్చు కోసం నేను 1 ఇంచు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేయట్లేదు. హెమ్మింగ్ కోసం 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, సేమ్ అలానే హ్యాండ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను.
హ్యాండ్ పొడవుని హ్యాండ్ లూజ్ని మార్క్ చేసేటప్పుడు కూడా బ్లౌజ్ రాంగ్ సైడ్ ఇలా చెక్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవుని హ్యాండ్ లూజ్ని ఇలా రాంగ్ సైడ్ మాత్రమే చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చును వదిలేసి హ్యాండ్ పొడవుని హ్యాండ్ లూజ్ని చెక్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు 5.5 ఇంచెస్ ఉంది. అలాగే హ్యాండ్ లూజ్ను కూడా ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ 7 ఇంచెస్ ఉంది. చూసారా, ఇలా కొంచెం లూజ్ కావాలన్నారు. ఒకవేళ లావ్ అయినా ఇబ్బంది లేకుండా ఉంటుందని హ్యాండ్ లూజ్ మాత్రం కొంచెం ఎక్స్ట్రానే ఇవ్వమన్నారు. నెక్స్ట్ షార్ట్ హ్యాండ్స్ కాబట్టి కొంచెం లూజ్ ఇవ్వడం వలన పైకి లేచినట్టుగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. షార్ట్ హ్యాండ్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ వరకు లూజ్ ఇచ్చారనుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ హెమ్మింగ్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు 5.5 ఇంచెస్ కదా, 5.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే టోటల్గా 7 ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేస్తున్నాను. ఖర్చుతో సహా 7 ఇంచెస్ అనమాట. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఖర్చుతో సహా 7 ఇంచెస్ హ్యాండ్ పొడవు అయితే తీసుకున్నాను. ఇలా హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ని కట్ చేస్తున్నాం కదా, షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు హ్యాండ్ పొడవు 7 ఇంచెస్ కదా, 7 ఇంచెస్లో సగం 3.5 ఇంచెస్కైనా మార్క్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్కి తగినట్టుగా మనం హ్యాండ్ డౌన్ కూడా మార్క్ చేసుకోవాలి. అంటే ఇది షార్ట్ హ్యాండ్స్ కిందికి రాదు, ఎందుకంటే హ్యాండ్ పొడవు అనేది 6 లేదా 6.5 ఇంచెస్ ఖర్చుతో సహా వస్తేనే షార్ట్ హ్యాండ్స్. 7 ఇంచెస్ అంటే కాస్త ఎల్బో హ్యాండ్స్ క్రిందికి వస్తుంది. అందువల్ల మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్లో armhole లూజ్ 9 ఇంచెస్ కదా, 9 ఇంచెస్లో ఒక పావు ఇంచి తగ్గించేసి ఇలా టక్స్ పాయింట్ని అంటే armhole ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఈ షోల్డర్ దగ్గర స్లోప్ అనేది చాలా నీట్గా ఇవ్వాలి. ఇక్కడ body fitting point, hand loose point ఉంది చూసారా, ఈ రెండు మార్కింగ్స్ని ఇలా నీట్గా లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కలుపుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ 7 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. లూజ్ కోసం అంటే మనకి ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. ఇలా హ్యాండ్స్కి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుంటే ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి. ఒక సైడ్ మాత్రమే జాయింట్ వేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా లోతుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లోతు హాఫ్ ఇంచ్ ఇస్తే సరిపోతుంది. బాగా బొద్దుగా ఉంటే మనం 3/4 ఇంచు వరకు లోతు ఇవ్వాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ కూడా తక్కువ కాబట్టి నేను హాఫ్ ఇంచ్ మాత్రమే లోతు ఇస్తున్నాను.
బాగా బొద్దుగా ఉండి బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి 3/4 ఇంచు నుంచి 1 ఇంచు వరకు లోతు అనేది ఇవ్వాలి. హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకున్న తర్వాత బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా ఈ కరువుని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఇలా షేప్ వచ్చేలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు. మార్క్ చేసుకున్న విధంగా లోతుని ఇలా కట్ చేసుకుందాము. ఇక్కడ టక్స్ ఇచ్చారనుకోండి, మీకు ఈ టక్స్ అన్నీ స్టిచ్చింగ్లో యూజ్ అవుతాయి. అంటే ఫ్రంట్ పార్ట్లో లోతుని కట్ చేసాము అని తెలుస్తుంది ఇక్కడ కట్స్ ఇస్తే. ఇలా టక్స్ని ఇచ్చాక చూసారా, లోతుని కట్ చేశాక ఎంత నీట్గా ఉందో షేప్ అనేది ఇలా రావాలన్నమాట. ఈ విధంగా షేప్ని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో కానీ ఈ హ్యాండ్స్ పార్ట్కి కానీ అస్సలు వ్రింకిల్స్ అనేది రాదు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ కొంచెం బ్రాడ్ ఇచ్చాను కదా, ఫ్రంట్ పార్ట్ నెక్ని డ్రా చేసేటప్పుడు కరెక్ట్గా నెక్ వెడల్పు ఎంత ఉందో బ్రాడ్ ఇవ్వకుండా సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ 2.25 ఇంచెస్ ఉంది, నెక్ ఏమో 2.5 ఇంచెస్ ఉంది. ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. మిడిల్లో మార్కింగ్ ఉంది కదా, అక్కడ లోతుని కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్లో మార్క్ చేసుకోవాలి. లోతుని డైరెక్ట్గా బిగినర్స్కి డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా ఇలా లోతుని డ్రా చేసుకోవచ్చు. చూసారా షేప్ అనేది ఎంత నీట్గా వస్తూ ఉందో. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలా ట్రై చేస్తూ ఉంటే ఈజీగా ఈ కర్వ్ షేప్స్ని డ్రా చేసుకోగలుగుతారు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుందని తెలుస్తుంది. Next front part neck deep ఎక్కడికి ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 7.5 ఇంచెస్కి ఉంది. చూసారా, సేమ్ మార్కింగ్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ డీప్ అనేది 7.5 ఇంచెస్కి రావాలి కాబట్టి మనం 7.25 ఇంచెస్కి నెక్ని డ్రా చేసుకోవాలి. ఎందుకంటే నెక్ రెడీ అయ్యాక 7.5 ఇంచెస్కి కరెక్ట్గా వస్తుంది. ఫస్ట్ అయితే ఇలా 7.5 ఇంచెస్కి రెండు వైపులా పై వైపున ఖర్చును మార్క్ చేసుకొని క్రింది వైపున 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత పై వైపుకి ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు ఇవ్వాలి మనకి స్టిచ్చింగ్ కోసం అన్నమాట. ఇక్కడ స్టార్ నెక్ని డ్రా చేయడం కోసం పై వైపుకి 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఒక పావు ఇంచ్ అయితే బ్రాడ్ ఇస్తున్నాను. బ్రాడ్ కావాలి అంటేనే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అంటే బ్రాడ్ ఇవ్వకూడదు. నెక్ డీప్ కానీ నెక్ బ్రాడ్ కానీ ఇవన్నీ కస్టమర్ చాయిస్, మన ఇష్టం ఏమీ ఉండదు. ఇలా నెక్ షేప్ని డ్రా చేసుకున్నాను. ఇక్కడ బ్రాడ్ వద్దు అంటే సేమ్ ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ పైననే స్టార్ నెక్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. మన మెథడ్లో క్రింది వైపున ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అని తెలియడం కోసమే అనమాట. క్రింది వైపున ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేస్తాను.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మనం ఎక్కడికి వస్తుంది అనేది మార్క్ చేద్దాం. మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. పై వైపున షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి డాట్ ఉంది చూసారా, క్రింది వైపున ఈ డాట్కి క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఇవ్వాలి. ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ కోసం. ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు కొంచెం లాగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే తీసుకోవాలి. అలా ప్లేస్ చేయకూడదు. ఊరికి అలా ప్లేస్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ టైట్ అయిపోతుంది. కొంచెం లాగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ అయితే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉంది, అందువల్ల ఫ్రంట్ పార్ట్ పొడవు ఇవ్వద్దన్నారు. ఎందుకంటే చెస్ట్ తక్కువ కాబట్టి నేను ఈ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత అయితే ఉందో అలాగే మార్క్ చేస్తున్నాను. Measurement blouse hooks belt and kaja belt పొడవు ఎక్కడికి ఉందో చెక్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని మిడిల్లో నేను 13 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికి టచ్ అయ్యేలా ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు 3.5 లేదా 3.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ చెస్ట్ తక్కువ కాబట్టి ఇక్కడ డాట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను మార్క్ చేసేటప్పుడు ఒకసారి కస్టమర్ని అడిగాను, ఫ్రంట్ పార్ట్ అంతా బాగుందా, ఏదైనా లూజ్ ఉందా, టైట్ ఉందా అని అడగాలి. ఇక్కడ కరెక్ట్గా సరిపోతుందని చెప్పారు కాబట్టి సేమ్ మార్కింగ్ అయితే మార్క్ చేశాను. అంటే ఫస్ట్ డాట్ హైట్ని, ఫస్ట్ డాట్ వెడల్పుని ఇలా మార్క్ చేసుకున్నాను. చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా ఇలా 1 ఇంచుకి మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ మనకి 9 ఇంచెస్ కదా, 9 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్ కావాలి కాబట్టి 2 ఇంచెస్ ఇక్కడికి వస్తూ ఉంది. ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ అనేది రాదనమాట. ఖర్చులు మనకి కరెక్ట్గా తీసుకుంటే చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ వస్తుంది. హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది కూడా తక్కువ వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇస్తున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకొని స్టిచ్ వేసుకున్నారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్డ్గా చెప్పడానికి ట్రై చేస్తాను. క్రింది వైపున ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ మిడిల్లో ఎంత గ్యాప్ ఉందో ఇలా నోట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చిన ఈ గ్యాప్కి పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వాలి. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, మీ మెథడ్లో షేప్ బెల్ట్ని ఎలా కట్ చేస్తున్నారు కొంచెం డీటెయిల్డ్గా చెప్పండి అని. అందుకోసం ఇక్కడ మార్క్ చేసి చూపించాను. చూసారా, ఇలా 2 ఇంచెస్కి మనం మార్క్ చేయడం వలన ఈజీగా ఉంటుందన్నమాట షేప్ బెల్ట్ని మనం అర్థం చేసుకోవడానికి. బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ రావాలి, అలాగే షేప్ బెల్ట్ అనేది చెస్ట్ క్రింద మాత్రమే రావాలి. అలా రావాలి అంటే మనం కటింగ్లో ఖచ్చితంగా ఈ టిప్స్ని పాటించండి ఫ్రెండ్స్.
క్రింది వైపున ఇక్కడ మార్క్ చేశాను కదా ఈ గ్యాప్ని, ఈ గ్యాప్కి పై వైపున క్రింది వైపున మనం ఎక్స్ట్రా ఖర్చునిచ్చాము అంటే ఇచ్చిన ఖర్చుని కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం క్రింది వైపున రెండు లేయర్స్ సమానంగా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ పొడవు కరెక్ట్గా నేను 10.5 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. 10.5 ఇంచెస్లో హాఫ్ 5.25 ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే ఇస్తున్నాను. ఫస్ట్ సైడ్ 2.5 ఇంచెస్ ఉంది కదా, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ మిడిల్లో నాకు 2.25 ఇంచెస్ తీసుకుంటున్నాను, అంటే 1.25 ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా. అలాగే థర్డ్ ప్లేస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో నేను చెక్ చేశాను కదా, నాకు 1.75 ఇంచెస్ ఉంది. 2.75 ఇంచెస్కి థర్డ్ ప్లేస్లో ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా కర్వ్ షేప్ వచ్చేలా షేప్ బెల్ట్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత క్రింది వైపున షేప్ బెల్ట్ అనేది మరి పొట్ట మీదికి రాకుండా కొంచెం ఇలా షేప్ ఇచ్చాము అంటే ఈ ఫ్రంట్ సైడ్ చెస్ట్ కింద చాలా నీట్గా ఉంటుంది ఫిట్టింగ్ అయితే. ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ షేప్ బెల్ట్ చిన్నదిగా ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా డౌన్గా మార్క్ చేసాము అంటే షేప్ బెల్ట్ మరి పొట్ట మీదికి రాకుండా ప్రెస్ అయినట్టు లేకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట ఫిట్టింగ్ అయితే. మార్క్ చేసుకున్న విధంగా ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ ఈ స్టార్టింగ్లో టక్స్ ఇచ్చాము అంటే మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్ అనేది నీట్గా తెలుస్తుంది అనమాట. ఇలా లైనింగ్ క్లాత్ని కట్ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ క్లాత్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో కూడా ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి ఏమో క్రింది వైపున 4 ఇంచెస్ వరకు నావీ బ్లూ క్లాత్ ఉంది, ఇంకొక సైడ్ ఏమో 2 ఇంచెస్ వరకు నావీ బ్లూ క్లాత్ ఉంది. మనకి హ్యాండ్స్కి జాయింట్ రాకుండా ఒరిజినల్ క్లాత్ని కట్ చేస్తున్నాను. షార్ట్ హ్యాండ్సే కాబట్టి నాకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి క్లాత్ సరిపోతుంది, అందువల్ల హ్యాండ్స్ కూడా జాయింట్ రాకుండా ఇలా కట్ చేస్తున్నాను. సిల్క్ క్లాత్ కదా, జాయింట్స్ లేకుండా ఇలా కట్ చేసుకున్నారు అంటే చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. మనం జాయింట్స్ వేస్తూ ఇలాంటి సెన్సిటివ్ క్లాత్ని జాయింట్లు వేస్తూ స్టిచ్ చేసాము అంటే చాలా ఇబ్బంది అవుతుంది. క్లాత్ లేకపోతే సరే, కానీ క్లాత్ ఉంది కాబట్టి మనం ఈ విధంగా డిజైన్ చేసుకోవాలి. చూసారా, రెండు హ్యాండ్స్ని ఇలా జాయింట్స్ అనేది రాకుండా కట్ చేశాను. నెక్స్ట్ ఇలా ఫోల్డింగ్ సైడ్ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఇలా క్రాస్గా ప్లేస్ చేసి షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ షేప్ బెల్ట్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు నెక్ దగ్గర మాత్రం కట్ చేయకూడదు. బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఒరిజినల్ క్లాత్ తక్కువగా ఉన్నా కూడా జాయింట్స్ అస్సలు రాకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ డిజైన్ అనేది అంతా ఈక్వల్గా ఉంది కాబట్టి ఎలా ప్లేస్ చేసినా ఇబ్బంది ఏమీ లేదు.
ఫ్రంట్ పార్ట్ను మాత్రం ఖచ్చితంగా క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ను మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ని కట్ చేశాను కాబట్టి జాయింట్స్ అనేది లేకుండా కట్ చేశాను. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేశాను కదా, సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో 3 డాట్స్ని కరెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలి వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా అనేది కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా నీట్గా ఫస్ట్ డాట్ హైట్ని మార్క్ చేశాను కదా, రెండు వైపులా 1 ఇంచుకి మార్క్ చేశాను. కొంచెం ఇలా కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకుంటే చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి చాలా నీట్గా ఉంటుంది ఫిట్టింగ్ అనేది. నెక్స్ట్ రెండో డాట్ని మార్కింగ్ చేయడం కోసం క్లాత్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఒక యారోని మార్క్ చేసుకుంటే మనం డాట్ని ఇక్కడికి స్టిచ్ వేసుకోవాలి అని అర్థం. ఫస్ట్ డాట్కి క్రాస్గా ఇలా మార్క్ చేసుకొని థర్డ్ డాట్ని 3.75 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని రెండో డాట్ని మూడో డాట్ని పావు ఇంచి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఫస్ట్ డాట్ని నేను ఇక్కడ విడ్త్ 1 ఇంచ్ ఇచ్చాను కదా, సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను ఫ్రెండ్స్. ఈ రెండు బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను. లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్లో ఈ స్క్వేర్ షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే షార్ట్ హ్యాండ్స్ని డిజైన్ చేసేటప్పుడు armhole కర్వ్ చూసారా ఎంత నీట్గా ఉందో. ఇలా బ్యాక్ పార్ట్ కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా మార్క్ చేశాను. అలాగే డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది రెండు వైపులా సమానంగా రావాలి. ఇలా ఈ బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. సేమ్ మెజర్మెంట్స్తో ఇంకొక బ్లౌజ్ని కూడా స్టిచ్ వేశాను. చూసారా ఫిట్టింగ్ ఎంత నీట్గా ఉందో. స్క్వేర్ నెక్ని స్టిచ్ చేసేటప్పుడు కార్నర్స్ కరెక్ట్గా వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి అనేది ముందు వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా రెండు బ్లౌజెస్ని కట్ చేసి స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.